మత్స్యావతార దేవాలయం ఎక్కడుంది? నాగలాపురం. నాగలాపురం ఎక్కడుంది? ఆంధ్ర ప్రదేశ్. రెండో అవతారం ఏది? కూర్మావతారం. శ్రీకూర్మం ఎక్కడుంది? ఆంధ్ర ప్రదేశ్. మూడో అవతారం ఏది? వరాహ అవతారం. వరాహ క్షేత్రం ఏది? తిరుమల. ఎక్కడుంది చెప్పండి? ఆంధ్ర ప్రదేశ్. వరాహ అవతారాన్ని తర్వాత నరసింహావతారం. నరసింహావతారం ఎక్కడుంది? మహానంది. మహానంది ఎక్కడుంది? ఆంధ్ర ప్రదేశ్. నరసింహావతారం తర్వాత ఐదు అవతారం వామనావతారం. వామనావతారం దేవాలయం ఎక్కడుందో తెలుసా? పరుచూరు మండలంలో, ప్రకాశం జిల్లాలో, చెరుకూరు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామివారి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉంది. వామన స్వామి అవతారం దేవాలయం ఎక్కడుంది? ఆంధ్ర ప్రదేశ్. వామన అవతారం తర్వాత పరశురామ అవతారం. పరశురామ అవతారం దేవాలయము, పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉంటాడు. మహేంద్ర పర్వతం శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులో ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్ర తనయ పర్వతం మీదే పరశురాముడు ఉంటాడు. కాబట్టి పరశురామ అవతారం ఎక్కడుంది? ఆంధ్ర ప్రదేశ్.